ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? నేను వేసిన తప్పటడుగుల వల్ల, నేను చేసిన తప్పుడు పనుల వల్ల ఒంటరిగా మిగిలిపోయా, అన్నీ కోల్పోయి, ఆర్థికంగా చితికిపోయి, ఇక నా పని అయిపోయింది, నా కథ ముగిసిపోయింది, ఈ దుస్థితిలోనే, ఈ దౌర్భాగ్య స్థితిలోనే నేను కాటికి చేరిపోతానేమో అనేటటువంటి స్థితిలో నువ్వు ఉన్నట్లయితే నీకు శుభవార్త. ఏమిటి? ఏమిటా శుభవార్త? నిన్ను ప్రేమించే కాపరి ఉన్నాడు. ఆయన నిన్ను వెతుకుతున్నాడు. ఆయన నీ దగ్గరకు వస్తున్నాడు. ఆయన నిన్ను ఖచ్చితంగా కనుగొంటాడు. ఆయన నిన్ను ఖచ్చితంగా కనుగొని ఎక్కడైతే నువ్వు పడి ఉన్నావో, చెడు ఉన్నావో, ఎక్కడైతే ఒంటరిగా మిగిలిపోయి ఏడుస్తున్నావో, ఆయన నిన్ను చేరుకొని తన చేతుల్లోకి తీసుకొని తన భుజముల మీద వేసుకొని నిన్ను తన రాజ్యానికి చేర్చటానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడో. ఈ సత్యాన్ని గ్రహిస్తే ఎంత బాగుంటుంది.